మనం తమిళనాడులో sambar చాలా అదిగా తింటుంటామండి, బాగుంటుంది, రుచిగా ఉంది అనుకుంటాము. అదే sambarని మనం ఇప్పుడు చేసుకుందామండి. రుచి యాస్టీస్గా ఉంటుంది. కొద్దిగా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవి జాగ్రత్తగా వాడుకోండి, జాగ్రత్తగా వేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఏం చేద్దామంటే పెసరపప్పు, కందిపప్పు రెండింటిని ఈక్వల్ పార్ట్స్ తీసుకుందామండి. ఒక కప్పు ఇది తీసుకుందాం, ఒక కప్పు ఇది తీసుకొని రెండింటిని ఇది సన్న సెగ మీద వేయించుకుందాం, ఇది సన్న సెగ మీద వేయించుకుందాము. వేయించిన తర్వాత ఒక టమాటాని కట్ చేసి దాంట్లో వేద్దాం. రెండింటిని కలిపి టమాటా కలిపేసి ఒక చెంచా నెయ్యి నూనె వేసి, నేను ఇంకో కూరగాయ కూడా వేసానంటే ఆ కూరగాయ ఏంటిది అన్నది నేను ముందర చెప్తాను. అదే ప్రాణం అండి ఈ sambarకి. ముందర నేను చూపెడతాను ఏంటిది అన్నది. ఒక మెత్తగా ఉడికించుకోండి. నేను ఉడికించిన తర్వాత నేను చూపెడతాను, పక్కన ఉడుకుతుంది కుక్కర్లో. రైట్, ఇదంటే కావాల్సింది ఇది ఫస్ట్ పప్పుకు కావాల్సినవి ఇది, దీని సంగతి అయిపోయింది. తర్వాత ఉల్లిపాయలకు వద్దామండి. ఇవి చిన్న ఉల్లిపాయలు అండి, sambar వంకాయ అంటారండి, మెడ్రాస్లో దొరుకుతాయి మనకి తమిళనాడులో. ఇది మామూలుగా మనకి ఇక్కడ దొరికే ఉల్లిపాయలు అండి. రెండింటికి తేడా చూశారు కదా, ఇది మామూలు ఉల్లిపాయ. ఈ మూడు దొరికితేనే బ్రహ్మాండం అండి. మూడు దొరకకుండా రెండు దొరికినా ఓకే, ఒకటి ఉన్నా కానీ చేసుకోండి. నేను మూడింటిని కలిపి చేస్తున్నాను. ఒక పది నుంచి పదిహేను చిన్న ఉల్లిపాయలు అండి. దీన్ని ఉడ ఉలవడం కొద్దిగా ఓపికతో చేసుకోవాల్సిన పని. ఒక ఐదు ఆరు చిన్న ఉల్లిపాయలు, ఒక మూడు మామూలు మన రెగ్యులర్గా ఉండేటువంటి ఉల్లిపాయలు. నేను రెండింటిని పెసరపప్పును కందిపప్పు పావు కిలో తీసుకున్నాను. అంటే రెండు రెండు one twenty five one twenty five grams తీసుకున్నాను. అది రెండు కలిపి పావు కిలో, దానికి చెప్పే కొలతలు. ఒక మూడు పచ్చిమిరపకాయలు. దీంట్లో వేరే కూరగాయ ఏది వెళ్ళదండి, నేను చెప్పే కదా పప్పుతో పాటు ఒక కూరగాయ ఉడుకుతుంది, ఏంటిదన్న చెప్తాను నేను, అదే రుచి. ములక్కాడండి, ములక్కాడ ఒకటే వేస్తున్నాం. రైట్, చింతపండు చింతపండు చిన్న గో నిమ్మకాయ అంత అండి, నిమ్మకాయ అంత నానబెట్టుకుందాం. మినప్పప్పు ఒక టేబుల్ స్పూను, శనగపప్పు ఒక టేబుల్ స్పూను, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక పావు టేబుల్ స్పూను మిరియాలు, ఇంగువ ఒక క్వార్టర్ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, పచ్చి కొబ్బరి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు మనకు పడుతుందండి, ధనియాలు ఒక నాలుగు రెండు టేబుల్ స్పూన్లు. ఇవి కావాల్సిన పదార్థాలు. రెండు టమాటాలండి. మనము కందిపప్పు పెసరపప్పుతో ఉడకబెట్టిన టమాటా కాక ఇంకో రెండు టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు. వీటన్నిటిని ఏం చేస్తామంటే వేయిస్తామండి, నెయ్యిలో వేయించాలండి. నెయ్యి దీనికి రుచి.
రైట్, నేను ఇవన్నీ కలుపుతాను. ఎక్కడెక్కడ ఎట్లా వేయిస్తాను అనేది మీకు ఇప్పుడే చూపెడతాను. పప్పు అంత రూపాయలు ఉడికిపోతుంది. పది నిమిషాల్లో మనకి sambar రెడీ అయిపోతుంది. ఇది చిక్కగా ఉంటుందండి. దీన్ని కొద్దిగా నీళ్లు పోసుకుంటే కనుక అన్నంలో తినచ్చు. చిక్కగా ఉంటుంది కాబట్టి ఇడ్లీ, దోశ, వడ, చపాతీలో కూడా బాగుంటుంది. చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, కొద్దిగా నీళ్లు పోస్తే పలచగా అవుతుంది. రైట్, నేను ఇది ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టరండి. మన అయింది పప్పు ఉడికిపోయింది. పెసరపప్పును, టమాటా, కందిపప్పు. నేను చెప్పే కదా ఇంకో కూర ఉందని, అది కూడా ఉడికిపోయింది. దీన్ని ఏం చేద్దాం, మెత్తగా మెదిపేసుకుందాం. నేను ఆ కూర ఏంటిదో చెప్తానండి. అది వేయడం వల్ల, దానివల్ల మనం ఏం చేసామంటే ముల్లంగిని వాడలేదు. ఏంటిది సంగతిని చూద్దాం, మెదిమేసుకుందాం. ఇది ఇప్పుడు ఏం చేద్దాము, ఉల్లిపాయలనే కదా, ఇవి చిన్న ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు, మామూలు రెగ్యులర్ ఉల్లిపాయ ఇది కట్ చేసేసుకుందాం. కట్ చేసుకొని ఇక్కడ వేసుకుందాం. ఈ మూడు మూడు రుచులు ఉంటాయండి. చిన్న ఉల్లిపాయ ఉంది కదా, అది నోట్లోకి తక్కువ వెళ్ళిపోతుందండి. గొంతులోకి మన మందు మాత్ర మింగినట్టు టక్కుమని వెళ్ళిపోతుంది. రుచి బాగుంటుంది. ఇది వేయించేటప్పటికి ఇంకొద్దిగా రుచి వస్తుంది అది. రైట్, ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాం. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకుందాం. పప్పు రెడీగా ఉంది. బెల్లము మీకు అవసరమైతే కనుక ఒక చిన్న ముక్క వేసుకోండి, నేను వేయట్లేదు. బెల్లం కూడా వేసుకుంటే తీపితనం తగులుతూ ఉంటుంది. ఉల్లిపాయలు మనం పెద్దవి ఒకటే కట్ చేసాం, మీడియం సైజ్వి చిన్నవి యాస్టీస్గా ఉంచాము. చిన్నదంటే తరిగేదే ఉంటుందండి, తరిగితే అది పొలడమే, చేయికి దొరకడమే కష్టం, ఒలచడం తరగడమే ఉంటుంది, దాంట్లో ఏం ఉండదు. చిన్నవి యాస్టీస్గా ఉన్నాయి, మీడియం సైజ్ యాస్టీస్గా ఉన్నాయి, పెద్దవి తరుగు తరిగి రెడీగా ఉన్నాయి. రండి మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. నెయ్యి వేడెక్కింది. వెక్కగానే ఏం చేసాము, శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు, మెంతులు వేసాము. ఒక్క నిమిషం ఆగి ధనియాలు కూడా వేసేసుకున్నాము. ధనియాలను ఒక్కసారి కలుపుకున్నామంటే ఇది నెయ్యిలో కదా వేగేది, ఆయిల్ తగిలేటప్పటికి ఫాస్ట్గా వేగుతాయి. దగ్గర జాగ్రత్తగా వేయించుకోవాలి. జీలకర్ర వేసేసాం. రైట్, నేను చెప్పా కదండి కూర అది మనం ముల్లంగి వాడలేదు, ఎందుకంటే మనం పప్పులో కలిపింది తీపి గుమ్మడికాయ, చిన్న ముక్క అండి, తీయ గుమ్మడి, ఇంత ముక్క తీసుకొని దాన్ని మనం పప్పుతో పాటు ఉడికించేసాం. ఆ ఉడకబెట్టడం వల్ల దీని ఆ ముల్లంగి వేస్తే ఏమవుతుందంటే దీని రిచ్నెస్, దీని ఉన్న రుచి రిచ్నెస్. ఇప్పుడు ఏం చేద్దాం, కొబ్బరి కొబ్బరి వేసేసుకుందాం.
కొబ్బరి వేసేసుకొని టమాటాలు, కొబ్బరి, మిరపకాయలు, ఆ రుచి రిచ్నెస్ మొత్తం పోతుందండి. అందుచేత మనం ఏం చేసామంటే ముల్లంగిని వేయలేదు. ముల్లంగి వేయకుండా తీయ గుమ్మడికాయ వేసాం. తీయ గుమ్మడికాయ సాఫ్ట్గా ఉంటుంది, రుచి కొత్త కిక్ ఇస్తుంది. మీకు గుమ్మడికాయ ముక్క కనపడదు కంటికి, కంటికి కనపడదు కానీ నా రుచి బాగుంటుందండి. చిన్న ముక్క వేయాలండి, ఎక్కువ వేయద్దు. పప్పుతో పాటు ఉడకబెట్టేసి కుక్కర్లో మెదివేసేయండి, సూపర్ ఉంటుంది. రైట్, ఇప్పుడు ఏం చేద్దాము, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలిపెడితే అన్నీ మెత్తపడితే అన్నీ గ్రైండ్ చేసుకొచ్చుకుందాం. రైట్, ఉల్లిపాయలు కూడా వేసేసాము. ఒక్కసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలిపెడితే అన్నిటిని కలిపి గ్రైండ్ చేద్దాం. రైట్, ఇప్పుడు ఏం చేద్దాము, కరివేపాకు వేసేసుకుందాం. మీకు ఉల్లిపాయలు అవన్నీ ఆటోమేటిక్గా మెత్తబడిపోతాయి, మెత్తపడదు అన్న ఆందోళన వద్దండి. చింతపండు కూడా వేసేసుకుందాము. చింతపండు వేసేసి కలుపుకొని ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టి వదిలిపెడదాము. ఒక మూడు నిమిషాల్లో మొత్తం మెత్తపడతాయి. మెత్తపడగానే తీసేసుకొని గ్రైండ్ చేద్దాం. అయితే దీని కలర్ ఉంటుంది కదా, కలర్ కొద్దిగా మనకు రెగ్యులర్ madras sambar కలరే వస్తుందండి. లైట్ ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది. చింతపండు బట్టి ఉంటుంది, బెల్లాన్ని బట్టి ఉంటుంది. మనం బెల్లం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, నల్ల బెల్లం వేసుకుంటే నల్లగా అవుతుంది. రైట్, మనం బెల్లం నేనైతే వాడట్లేదు. రుచి మటుకు అదరగా ఉంటుంది. ఇది పొంగల్తో కూడా బాగుంటుంది. పొంగల్తో చూపెడతా ఇప్పుడే దీన్ని రెండు నిమిషాలు. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయాయి. మీరు ఇది చేసుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువ చేసుకోండి. sambar రెగ్యులర్గా ఇంత అవసరమైతే కనుక కొద్దిగా ఎక్కువ చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే పది పదిహేను రోజులు మంచిగా చక్కగా ఉంటుంది. పప్పు, పెసరపప్పు, కందిపప్పు రెండింటిని ఉడికించుకోవడం టమాటాతోటి ఇంత గుమ్మడికాయ ముక్కుంటే వేసుకోండి. ఇది ఈ మిక్సీని కలిపేయండి. sambar మూడు నిమిషాలు రెడీ అవుతుంది. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, కొత్తిమీర వేసుకుందాం, ఉప్పు వేసేసుకుందామండి. కొత్తిమీర పైనుంచి కొత్తిమీర వేసేసుకుందాము. ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళు వేసుకుందామండి, లేకపోతే అవసరం లేదు. రైట్, ఇంకొక రెండు ఉప్పు సెట్టుకోవడం కోసం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలిపెడదాం. ఇది మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా అన్నీ కలిపి గ్రైండ్ చేసుకున్నాం కదా. తర్వాత ఏం చేసాం, పొయ్యి మీదకి పప్పు మనం ఉడకబెట్టుకు పెట్టుకున్నటువంటి పప్పుని వేసి దాంట్లో మనం రెండు ములక్కాడలు పెట్టాం కదా, ములక్కాడలను చిన్న ఉల్లిపాయలు నాలుగు దీంట్లో వేసుకున్నాము. ఉడకబెట్టింది. ఒకసారి ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలాను దీంట్లో కలిపేద్దాం. నేను కొద్దిగా ఎక్కువనే చేసుకున్నాను, కారణము రెండు రోజులు నిల్వ ఉంటుందని. దీన్ని ఒక మరుగు నానిద్దాం. మరుగు నానిచ్చిన తర్వాత ఒకసారి ఉప్పు అది సరి చూసుకొని సరిపోకపోతే కనుక మసాలా ఇంకొద్దిగా కలుపుకుందాము. పైనుంచి కరివేపాకు, ఎండుమిరపకాయల పోపు వేసుకుంటే ఈ sambar రెడీ. ఒక్కసారి ఒక్క నిమిషం అండి, ఇది సెట్ చేసుకొని మళ్ళీ మీకు నెక్స్ట్ స్టెప్ అది చూపెట్టేస్తా. మనకి పూర్తి అయిపోయింది, కలర్ ఇదే వస్తుంది. పైనుంచి మనం కారం ఉంది కదా, వరంగల్ మిర్చి పౌడరు, దాంతో పోపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. నేను దింపేసుకుంటా, ఇది దింపేసుకుని పోపు అది వేసి చూపెట్టేస్తాను మీకు. ఇంగువ, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవల పోపు వేసుకున్నాము. నే నేతి పోపు వేసాము, గుమగుమలాడుతుంది. ఇది మీకు ఇడ్లీ వడతోటి అన్నంలో కూడా బాగుంటుందండి. థిక్గా ఉంటుంది అనుకుంటే కనుక కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకోండి. నీళ్లు కొద్దిగా పోస్తే పలచన పడుతుంది, అన్నంలో కూడా బాగుంటుంది. ఇది మనకి తయారైనటువంటి sambar, తమిళనాడు స్పెషల్ sambar. దీంట్లో మనం ముక్కలు ఎటువంటి ముక్కలు వేయలేదండి, కేవలం ఒక ములక్కాడ వేసాము, చిన్న ఉల్లిపాయలు వేసాము, తీ తీపి గుమ్మడికాయని పప్పుతో పాటు ఉడకబెట్టి దాన్ని వేసాం. దాని ఆ స్వీట్నెస్ అనేది ఒక రకమైన రుచి ఉంటుంది. అది మనకి మధ్య మధ్యలో నాలుక తగులుతుంటుంది, దాన్ని పట్టుకుంటే ఆ రుచిని అద్భుతంగా ఉంటుందండి అది. రైట్, మీరు ట్రై చేయండి ఎలా ఉందో. వేడి వేడి పొంగలు, ఘీ పొంగల్తోటి sambar. ఒక చెంచాకి నాలుగు చెంచాల sambar అవసరం అవుతుందండి, అంత బాగుంటుందండి. తిని చూడండి, చేసి తిని రుచి చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.